INQUILABTV prime time news కి స్వాగతం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ హుజూరాబాద్ డివిజన్ committee ఆధ్వర్యంలో నూతన ప్రెస్ క్లబ్ కార్యాలయంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. హుజూరాబాద్ డివిజన్ కమిటీ అధ్యక్షుడు సౌడమల్ల యోహాన్ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అరికెళ్ల భానుచందర్, జనరల్ సెక్రటరీ ఐత రాధాకృష్ణ, కోశాధికారి దయ్యాల సుధాకర్, ఉపాధ్యక్షుడు ఏబూషి సంపత్, జాయింట్ సెక్రటరీ ఖాజాఖాన్, దొడ్డే రాజేంద్ర ప్రసాద్, మొహమ్మద్ రఫీక్, రచా రవికృష్ణ, అంబాల శ్రీరామ్, అంబాల రాజు, కొలుగురి నరేష్, తోడేటి ఎల్లాస్వామిలతో పాటు పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
మనలో కూడా ఇటుంటే అయిపోతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.